అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రే నమ జనవరి నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం నాడు మేషరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృతిక ఒకటో పాదము ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల జనవరి నెల తేదీ ఐదవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది నవమి నక్షత్రం చిత్త కరణం తైతల గర పక్షం కృష్ణపక్షం యోగం సుఖర్మ రోజు శుక్రవారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలము వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషముల వరకు ఉంటుంది దుర్మహర్తం ఉదయం తొమ్మిది గంటల పంతొమ్మిది నిమిషముల నుండి పది గంటల ఒక్క నిమిషం వరకు మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషం వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం మేషరాశివారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం మేషరాశివారికి శుక్రవారం నాడు మీకేది ఉత్తమమైనదో మీకు మాత్రమే తెలుసును కనుక దృఢంగానూ ధైర్యంగానూ ఉండి త్వరగా నిర్ణయాలు తీసుకోండి ఫలితాలు ఏవైనా వాటిని అంగీకరించడానికి సిద్ధంగా ఉండండి మీరు విద్యార్థులైతే మీరు విదేశాలలో చదువుకోవాలి అనుకునేవారు అయితే మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని నిరాశకు బాధకు గురిచేస్తాయి మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలకు మరింత సపోర్ట్ చేసి ఆదుకుంటాడు ప్రేమ మీ మనసుని హృదయాన్ని పరిపాలిస్తుంది వ్యాపార భాగస్తులు సహకరిస్తారు అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి మీ సమాచార పని నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి మీ జీవిత భాగస్వాముతో మీకున్న పాత మధురానుభూతులను గురించి మీ పాత మిత్రుడొకరు మీకు గుర్తు చేయవచ్చు సమాజంలో విశేషమైన ఆదరణ పెరుగుతుంది ప్రముఖులతో పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి వ్యాపార ఉద్యోగాలలో అనుకూల వాతావరణము ఉంటుంది దూర ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలు అందుకుంటారు రాజకీయ ప్రముఖుల నుండి సమావేశాలలో ఆహ్వానాలు అందుతాయి చిన్ననాటి మిత్రులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారాల విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి విద్యార్థుల కష్టము ఫలిస్తుంది స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు అనుకూలిస్తాయి చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు వ్యాపార ఉద్యోగాల్లో సమస్యలు తొలుగుతాయి చాలా కాలంగా పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు దూరపు బంధువుల నుండి విలువైన సమాచారం సేకరిస్తారు సంతాన విద్య ఉద్యోగ విషయంలో శుభవార్తలు అందుతాయి మీకు పనులు చేసుకోవడానికి మీ ఆరోగ్యాన్ని అందాన్ని మెరుగుపరుచుకోవడానికి సరిపడే సమయం దొరుకుతుంది ఈరోజు మదుపు చేయడం మానాలి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది తప్పుడు సమాచారము లేదా సందేశం మీ రోజుని డల్గా చేయవచ్చు మీలో విశ్వాసం పెరుగుతుంది అభివృద్ధి కానవస్తుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు దాంతో ఈ రోజంతా మూడీగా మారుతారు మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి డబ్బు ప్రేమ కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకి వచ్చేలాగా ఉన్నాయి మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం సహ ఉద్యోగులు సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతనం అవుతుంది ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు మంచి తినబండరాలు లేదా ఒక చక్కని కౌగలింత వంటి మీ జీవిత భాగస్వామ్య తాలూకా చిన్న చిన్న కోరికలను మీరు గనక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కలవారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని ధ్యాస్ను కేటాయించండి మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి మీ ప్రేమబంధం అద్భుతంగా మారుతుంది దాన్ని అనుభూతి చెందండి మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దానిని ఎలా సద్వినియోగించుకోవాలో మీరు సలహాలు ఇస్తారు మీరు మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతినిస్తాయి ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ కనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఏ రోజే కానున్నది కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసొస్తుంది మీ సానుకూలత వాదంతోనూ మీపై మీకు గల నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులను చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు కళలు రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత మనసే జీవితానికి ప్రధాన ద్వారం మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు ప్రకాశింప చేయగలదు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నించండి కొంతమందికి వ్యాపారం విద్య అనుకూలిస్తాయి ఒంటరిగా సమయం గడపడం మంచిది కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురిచేస్తాయి కాబట్టి మీరు అనుభవం ఉన్నవారిని సంప్రదించి వారితో సమస్యలను చెప్పుకోండి చాలా కాలంగా మీరు గనక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరెంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి తొలినాటి ప్రేమ తిరిగొచ్చేలా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ని నొక్కనున్నారు పిల్లలు మీ ధ్యాసంతా వారి మీదే ఉంచాలని కోరుకుంటారు కానీ మీకు సంతోషాన్ని కలిగిస్తారు ఇది మీ జీవితంలో కల్లా అత్యంత అద్భుతమైన రోజు కానున్నది దీర్ఘకాలిక ప్రయోజనాలు గల ప్రాజెక్టులపైన పనిచేయండి ఈరోజు మీ అజెండాలో ప్రయాణం వినోదం మరియు సోషలైజింగ్ అనేవి ఉంటాయి మీ వైవాహిక జీవితంలో ఎన్నో ఎగుడు దిగులు తర్వాత మీరు పరస్పర ప్రేమను కురిపించుకోవడానికి మీకు ఇదో బంగారు రోజు వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు వారికి శుక్రవారం నాడు పరిహారం వచ్చి హనుమాన్ చాలసాను గుర్తు చేసుకోండి మరియు మంచి ఆరోగ్యాన్ని పొందండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి